మీ అందరికీ గుర్తుందా? జనరల్‌గా మన చిన్నప్పుడు ఇప్పట్లాగా అంత పెద్ద పెద్ద సెలూన్స్ అవి ఇవి లేవు. సో, చిన్న చిన్న సెలూన్ షాప్‌లు ఇంటి దగ్గర వెళ్ళి చేయించుకుంటున్నప్పుడు లేదా ఆ బార్బరే మన ఇంటికొచ్చి సెలూన్ హెయిర్ కటింగ్ అవి చేస్తున్నప్పుడు మన పెద్దవాళ్ళు బ్లేడ్‌లు సొంతంగా కొనుక్కొచ్చి ఇచ్చేవాళ్ళు. బ్లేడ్ చేంజ్ చేయమని. లేదా అతను కొత్త బ్లేడ్ చేంజ్ చేస్తున్నారా లేదా అని చూస్తాం. ఎందుకంటే రోగాల రోజులు. ఎప్పుడు ఎలాంటి రోగం వస్తుందో ఈ రోజుల్లో ముఖ్యంగా చెప్పలేం. ఎందుకు ఆ విషయం చెప్తున్నానంటే హైదరాబాద్‌లో ఒక 28 ఏళ్ల అమ్మాయికి హెపటైటిస్ బి వైరస్ వచ్చింది. సో, ఈ వైరస్ రావడానికి కారణం ఏంటా అని చెప్పి ఆలోచించుకున్న టైంలో షాకింగ్ నిజం బయటపడింది. ఐబ్రోస్ చేయించుకోవడం వల్ల అని డాక్టర్ చెప్పారనమాట. అది ఏంటంటే, సో, ఎందుకొచ్చింది అని ఆలోచన చేసినప్పుడు కొత్తగా ఐబ్రోస్ చేయించుకుని ఉన్నారు. ఎక్కడ ఏంటి అనేది ఎంక్వైరీ చేసినప్పుడు ఈ విషయం బయటపడింది. జనరల్‌గా అమ్మాయికి ఐబ్రోస్ చేయించుకున్న రెండో రోజుకి కళ్ళు యెల్లోగా అవ్వడం, కొద్దిగా హెడేక్ వచ్చి వామిటింగ్స్ అవన్నీ అవ్వడంతో కొన్ని టెస్టులు రాశారు డాక్టర్. సో, అప్పుడు ఇది బయటపడింది. సో, ఐబ్రోస్ చేయించుకోవడం వల్ల ఈ హెపటైటిస్ వైరస్ రావడం ఏంటి అని అనుకుంటే గనక, ముఖ్యంగా సాధారణంగా పార్లర్స్‌లో థ్రెడ్‌ని ఒకళ్ళు యూజ్ చేసింది ఇంకొకరికి వాడతారు. బ్లడ్ కాంటాక్ట్ అవ్వడం వల్ల కూడా ఒకవేళ ఎవరికైనా వైరస్ ఉంటే అది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి జనరల్‌గా లేడీస్ పార్లర్‌కి వెళ్ళే అలవాటు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఐబ్రోస్ చేయించుకునే థ్రెడ్ వాళ్ళు తీసుకువెళ్ళాలి, లేదా కొత్తది, లేదా వాళ్ళు చేంజ్ చేస్తున్నారా, కొత్తది తీస్తున్నారా లేదా చెక్ చేసుకోవాలి. సో, హెల్త్ కేర్ అనేది ఇంపార్టెంట్ అనేది వైద్యులు సూచిస్తున్నారు.